శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణ పరమహంస గారు మనలో మార్పును తీసుకువచ్చే ఎంతో గొప్ప విషయాన్ని, ఆ తత్వాన్ని చిన్ని కథల ద్వారా మనకు ప్రసాదించారు. ఈ కథలను శ్రద్ధగా విని అర్థము చేసుకోవటం ద్వారా ఆ తత్వమేమిటో అది మనకు సులభంగా బోధపడుతుంది. అటువంటి ఒక కథను ఈరోజు చెప్పుకుందాం. బలరాంబోసు శ్రీరామకృష్ణులకు చాలా ప్రియమైన గృహస్థ భక్తుడు. ఆయనకు కలకత్తాలో ఒక ఇల్లు ఉంది. గురుదేవులు ఒకరోజు ఆయన ఇంటికి బయలుదేరబోతున్నారు. ఆ సమయంలో అక్కడ నరేంద్రుడు, భావనాథ్ మొదలైన వాళ్ళు ఉన్నారు. నరేంద్రునికి అనారోగ్యంగా ఉన్నప్పటికీ గురుదేవులు అతన్ని కొన్ని పాటలు పాడమన్నారు. నరేంద్రుడు పాడాడు. రాఖాలు ఎక్కడున్నాడు అని గురుదేవులు ప్రశ్నించారు. నిద్రపోతున్నాడు అని వాళ్ళు సమాధానం చెప్పారు. వెంటనే గురుదేవులు వాళ్లతో, మీకు ఒక కథ చెప్తాను వినండి అని ఈ కథ చెప్పారు. ఒక ఊరిలో ఒక చోట వీధి భాగవత ప్రదర్శన ఉందని ఒకడికి తెలిసింది. దానిని చూద్దామని వాడు బయలుదేరాడు. అక్కడ నేల మీద కూర్చోవలసి వస్తుందని ఒక చాపను చంకన పెట్టుకుని వెళ్ళాడు. తీరా అక్కడికి చేరేసరికి ఇంకా Bhagavatham మొదలు పెట్టడానికి చాలాసేపు పడుతుందని తెలుసుకున్నాడు. అందువల్ల వాడు చాపను నేల మీద పరిచి నడుం వాల్చాడు. వాడు ఇలా పడుకున్నాడో లేదో ఒళ్ళు తెలియకుండా గుర్రు పెట్టి నిద్రపోయాడు. మెలకువ వచ్చి చూసేసరికి Bhagavatham ఆడటము అయిపోయింది. వచ్చిన వాళ్ళు ఇళ్లకు చేరటం కూడా జరిగిపోయింది. ఇక వాడు కళ్ళు నులుముకొని మళ్ళీ ఆ చాప చుట్టి చంకన పెట్టుకొని నిరాశగా వెళ్ళిపోయాడు. అదేవిధంగా జీవిత గమ్యమేమిటో తెలియకుండా కాలం గడిపేవాళ్ళు చివరకు నిరాశతో జీవితం చాలించాల్సి వస్తుంది. చూడండి, ఈ కథలో మనకి మొదట్లో ఏం చెప్పారండి? నరేంద్రునికి అనారోగ్యంగా ఉన్నప్పటికీ కూడా గురుదేవులు అతన్ని కొన్ని పాటలు పాడమన్నారు అన్నారు. అంటే కొంత ఇబ్బందిగా ఉన్నా కూడా ఆ వివేకానంద స్వామి ద్వారా కొంత పని జరిగిందండి. అలాంటిది చక్కగా ఉన్నప్పుడు మనము సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలా సద్వినియోగం చేసుకోకపోతే చివరికి నిరాశ మిగులుతుంది అని మనకు తెలుస్తూ ఉన్నదండి. స్వస్తి. వాసుదేవ.